నమస్తే, నా పేరు డాక్టర్ ప్రణీత్ పొలమూరి. నేను CARE Hospitals బంజారాహిల్స్లో కార్డియాలజిస్ట్గా పనిచేస్తున్నాను. బీపీ ఒక వ్యక్తికి రావడానికి వయసుతో ఏమైనా సంబంధం ఉందా అండ్ అలాగే జెండర్ డిఫరెన్స్ ఏమైనా ఉందా, మేల్కి ఫీమేల్కి ఏమైనా డిఫరెన్స్ ఉందా? బీపీ రావడానికి మోస్ట్ ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టర్ అనేది ఏజ్. ఏజ్ పెరిగే కొద్దీ ఒక వ్యక్తికి బీపీ ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ ఏజ్ ఉన్నప్పుడు వేరే కారణం వల్ల బీపీ ఉండే అవకాశం ఉంది. ఎక్స్ట్రీమ్స్ ఆఫ్ ఏజ్ అంటే ఎయిటీన్ ఇయర్స్ లోపల లేదా సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ దాటినప్పుడు ఒకవేళ బీపీ ఎక్కువ ఉంటే వేరే ప్రాబ్లం వల్ల వీళ్ళకి బీపీ పెరిగిందనే అనుమానం ఉంటుంది. దానికి తగ్గట్టు పరీక్షలు చేయాల్సిన అవసరం ఉంటుంది. సో వయసు పెరిగే కొద్దీ బ్లడ్ వెజల్స్లో ఎలాస్టిసిటీ తగ్గడం ద్వారా ఒక వ్యక్తికి బ్లడ్ ప్రెషర్ పెరిగే అవకాశం ఉంటుంది. మగవాళ్ళలో ఆడవాళ్ళలో చిన్న చిన్న మార్పులు ఉన్నాయి. సాధారణంగా ఆడవాళ్ళలో బీపీ తక్కువగా ఉండే అవకాశం ఉంది. అయితే ప్రెగ్నెన్సీతో పాటు ఉండే బీపీ లేదా ప్రిమెచ్యూర్గానే మెనోపాజ్ ఒకవేళ వస్తే లేదా హార్మోనల్ బ్యాలెన్స్ కూడా ఏమైనా ఉంటే ఆడవాళ్ళలో కూడా బీపీ కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అండ్ మగవాళ్ళలో ఆడవాళ్ళలో కూడాను ఈ మెన్స్ట్రల్ డిస్టర్బెన్సెస్ లేకపోతే బీపీ కూడా ఏజ్తో పాటు పెరిగే అవకాశం ఉంటుంది. సో ప్రతి వ్యక్తి అడల్ట్హుడ్ వచ్చిన తర్వాత బీపీ అనేది చెక్ చేసుకోవాలి. అండ్ ఒకవేళ అది కంట్రోల్లో లేకపోతే దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. Thank you.